అది కేంద్ర కారాగారం. అటెంప్ట్ టు మర్డర్ కేసులో రమేష్ జైలుకొచ్చి సింగిల్ సెల్లో ఉన్నాడు. బాధతో కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు. అతనికి ఎదురుగా రమేష్ అంతరాత్మ ప్రత్యక్షమైంది. ఏం బ్రదర్, ఎలా ఉంది జైలు జీవితం? నువ్వా? నువ్వెందుకొచ్చావు బయటికి? వెళ్ళు, లోపలికి వెళ్ళు. నీ బాధని చూడలేకపోతున్నాన్రా, నిన్ను ఓదార్చుదామని ఇలా బయటకొచ్చాను. నీ ఓదార్పు నాకు అవసరం లేదు, లోపలికెళ్ళు. నేను వెళ్ళను, ఇలా బయటే ఉంటాను, నీ బాధని పంచుకుంటాను. ఏం పంచుకుంటావో ఏమో, నేనిక్కడ జైల్లో ఉన్నాను. మన భార్య anamika ఇంటి దగ్గర డెలివరీకి సిద్ధంగా ఉంది. మన భార్య ఏంట్రా? నిజమే కదా బ్రదర్, anamika మన భార్య కదా. నువ్వు మన భార్య anamika గురించి ఆలోచించుంటే అసలు ఇలా చేసేవాడివి కాదు కదా బ్రదర్. అవునరా, డెలివరీకి సిద్ధంగా ఉన్న anamika గురించి ఆలోచించుంటే నేను ఇలా చేసేవానే కాదు. అనామికతో పాటు మన అమ్మా నాన్నలు ఎంతలా కన్నీళ్లు పెడుతున్నారు ఏమో. అందుకే పెద్దలన్నారు బ్రదర్, తన కోపమే తన శత్రువు అని. ఇప్పుడెన్ననుకుంటే ఏంటి లాభం? ఇంటి దగ్గర నా భార్య, అదిగో మళ్ళీ anamika మన భార్య బ్రదర్. సరేలేరా, మన భార్య anamika ఎలా ఉందో ఏమో. మనకంటే ప్రాణంగా చూసుకునే అమ్మా నాన్నలున్నారు కదా బ్రదర్, భార్య అనామికకి ఏమీ కాకుండా చూసుకుంటారు. నాకు ఆ నమ్మకం ఉంది బ్రదర్ అని చెప్పగానే రమేష్ ఆత్మ మాయమైపోయింది. దేవుడా, డెలివరీకి సిద్ధంగా ఉన్న నా భార్యని, మా అమ్మా నాన్నల్ని క్షేమంగా చూడు తండ్రి అని వేడుకుంటాడు. పల్లెటూరి కోడలు anamika ఎనిమిదో నెల గర్భవతి. అయినా ఏమాత్రం తీరిగ్గా లేకుండా ఏదో ఒక పని చేస్తూ ఉంటుంది. అదేమో అత్తగారు శారదకి నచ్చేది కాదు. ఏ పని చెయ్యకు అని ఎంత చెప్పినా anamika వినిపించుకునేది కాదు. ఒకరోజున anamika అడవిలో కట్టెలు కొడుతూ ఉంటుంది. అత్తగారు శారద అడవి వైపు నడుస్తూ ఉండగా దారిలో పార్వతి కలిసింది.
ఏం శారదా, కట్టెలు కొడుతున్న కోడల కోసం వెళ్తున్నావా? అవును పార్వతి, ఎక్కడైనా నా కోడలు anamika కనిపించిందా? కొంచెం ముందుకెళ్తే కనిపించదు శారదా, ఎల్లు. సర్లే పార్వతి, కోడలు రాకతో నీ ఇంటికి దురదృష్టం పట్టింది కదా శారదా. రమేష్ ఏమో జైల్లో ఉన్నాడు. బెయిల్ కోసం ఉన్న ఎకరం పొలం తక్కువ డబ్బులకి అమ్మేసుకున్నావు. నేను చూస్తుంటే జాలేస్తుంది శారదా. పార్వతి, నా మీద ఇంతవరకు నువ్వు చూపించిన జాలి సాలే గాని నా కోడలు ఎక్కడుందో చెప్పినందుకు చాలా సంతోషం. ఇక ఇంటికెళ్ళు, లేదంటే నా దెబ్బతో నీకు పడతది అదో గతి.
పార్వతి భయంతో అక్కడ్నుంచి చకచకా నడుస్తూ
కొడుకు జైలుకి వెళ్ళినా శారద పొగరు ఏమాత్రం తగ్గలేదు.
అని అనుకుంటూ వెళ్ళిపోయింది. ప్రసాదు లాయర్ ఆనంద్ ఆఫీస్ రూంలో దీనంగా కూర్చుని ఉన్నాడు. నువ్వెంత దీనంగా కూర్చున్నా, ఎంతలాగా బాధపడినా నేను చెయ్యాల్సిన ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాను ప్రసాదు. మర్డర్ కేసు కదా. మర్డర్ చేయలేదు కదా లాయర్ గారు.
అదే అదే చంపడానికి ప్రయత్నం చేశాడు, అటెంప్ట్ టు మర్డర్. నలభై రోజుల తర్వాతే బెయిలొస్తుంది, ఇక వెళ్ళండి. ప్రసాదు మరొక మాట మాట్లాడకుండా అక్కడి నుంచి బయలుదేరాడు. శారద అడవి మొత్తం తిరుగుతూ ఉంటుంది.
anamika, anamika, ఎక్కడున్నావు కోళ్ళ?
అంటూ ఎంత పిలిచినా కోడలు anamika పలకలేదు, ఎక్కడా కనిపించలేదు. ఇక చేసేదేమీ లేక శారద ఇంటికొచ్చింది. భర్త ప్రసాదు అరుగు మీదున్న కుర్చీలో దిగులుగా కూర్చున్నాడు.
వచ్చారా? లాయర్ గారు ఏమన్నారు?
అటెంప్ట్ టు మర్డర్ కేసు కదా, నలభై రోజుల వరకు బెయిల్ రాదని చెప్పాడు శారద.
అయ్యో నా బిడ్డ, ఎంత కష్టం వచ్చింది నీకు.
కోడలెక్కడికెళ్ళింది? ఇంటికి తాళం ఉందేంటి?
నేనెంత చెప్పినా వినకుండా కోడలు కట్టెల కోసం అడవికి వెళ్ళింది. గంట గడిచిపోయింది, కోడలు రాలేదు. రెండు గంటలు గడిచింది, అయినా కోడలు రాలేదు. అడవిలో గనక ఏదైనా జరగరాంది జరుగుంటుందనే అపనమ్మకంతో నేనే ఇంటికి తాళం వేసి అడవికి వెళ్ళాను.
సరే సరే, తాళం తీసి తాగడానికి నీళ్ళు తీసుకొనిరా
అట్టగేనండి, ఇప్పుడే తీసుకొస్తాను
అని శారద తాళం తీసుకుని ఇంట్లోకి వెళ్తుంది. ప్రసాదు రమేష్ని తలుచుకుని బాధపడుతూ ఉండగా కోడలు anamika నెత్తిన కట్టెలు పెట్టుకుని ఇంటికొచ్చింది. అరుగు మీద కూర్చున్న మామగారు ప్రసాద్ని చూసింది.
మామయ్య, ఆయన గురించి లాయర్ ఏమన్నారు?
నెల రోజుల్లో వస్తాడని చెప్పాడమ్మా, అంతవరకు నువ్వు జాగ్రత్తగా ఉండాలి తల్లి. శారద నీళ్లు తీసుకొని వచ్చింది.
ఎంత చెప్పినా నా మాట వినిపించుకోగా. ఇప్పుడు నీకు ఎనిమిదో నెల నడుస్తుంది. ఎంత జాగ్రత్తగుంటే అంత మంచిదని డాక్టర్ అమ్మ చెప్పారా? అత్తయ్య, నేను జాగ్రత్తగానే ఉన్నాను కదా, నా గురించి టెన్షన్ పడకండి, నేను బాగున్నాను. ఏ బాగుండడం ఏమో కోళ్ళ, జరగరాంది గనక ఏమైనా జరిగితే జైల్లో ఉన్న నా కొడుక్కి ముఖం ఎలా చూపించాలో చెప్పు. బాధపడాల్సిన పనిలేదు అత్తయ్య, ఆయన నుంచి మీకు ఒక మాట రానిస్తానా? మాట్లాడించాలే, ఆ నెత్తినున్న కట్టెల్ని పెరట్లు వేసిరాపో, ఎల్లు.
అక్కడి నుంచి anamika వెళ్ళిపోయింది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. anamikaకి తొమ్మిదో నెల పడింది.
అత్తయ్య, జైలుకి వెళ్ళొకసారి ఆయన చూసొద్దామా? ఇప్పుడా? కాదనకండి అత్తయ్య.
శారద anamikaని తీసుకుని రమేష్ని కలవటానికి ములాఖత్కి వెళ్ళింది. జైల్లో ఉన్న రమేష్ కడుపుతో ఉన్న anamikaని చూసి కన్నీళ్లు పెట్టుకున్నాడు. anamika కూడా బాధగా కన్నీళ్లు పెట్టుకుంది.
ఇట్ట ఒకరినొకరు చూసుకుంటా ఏడుచుకుంటారని నేను ఇంతవరకు ములాఖాతికి తీసుకురాలేదు కోళ్ళ.
anamika కన్నీళ్లు తుడుచుకుంది. కాసేపు రమేష్తో ప్రేమగా మాట్లాడింది. రమేష్ కూడా సంతోషపడ్డాడు. పది నిమిషాల తర్వాత అత్తాకోడలు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వర్షాకాలం మొదలైంది. ఆ ఊళ్ళో వర్షాలు పడుతున్నాయి. మట్టి రోడ్లు కావటంతో ఊరు ఊరంతా బురదగా మారిపోయింది. గ్రామానికి సమీపంలోని హాస్పిటల్ కంటే పట్టణ హాస్పిటల్లోనే మెరుగైన వైద్యం అందుతుంది. కానీ అక్కడికి వెళ్లాలంటే కనీసం పదిహేను కిలోమీటర్ల దూరం బస్సు రోడ్డు దాటి వెళ్ళాలి.
ఒక రాత్రి నిశ్శబ్దాన్ని చీల్చుతూ మెరుపులు మెరుస్తూ వాన కురుస్తుంది. అలా అర్ధరాత్రి అనామికకి నొప్పులు మొదలయ్యాయి. శారదా ప్రసాదులు ఆందోళనకు గురయ్యారు
అత్తయ్య, భరించలేకపోతున్నాను, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళండి
అంటూ anamika చెబుతూ ఉంటుంది. ప్రసాద్ వర్షంలో తడుస్తూ ఇంట్లో నుంచి బయలుదేరాడు. నొప్పులతో బాధపడుతున్న అనామికని శారద ఓదార్చుతూ ఉంటుంది. ప్రసాదు రంగయ్యని తీసుకొనొచ్చాడు. శారద, మనం కోడల్ని ఎడ్లబండ్లెక్కించుకుని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని ఇద్దరూ మాట్లాడుకొని anamika అతి కష్టం మీద ఎడ్లబండిలో పడుకోబెట్టారు. వర్షం ముఖం మీద పడకుండా శారద గొడుగు పట్టుకుని కూర్చుంది. రంగయ్య ప్రసాదులు ఎడ్లబండిని పట్టుకుని లాగుతూ ఉంటారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. చివరికి ఒక గంటసేపు ప్రయాణం చేసిన తర్వాత పట్నంలోని హాస్పిటల్కి చేరుకున్నారు. డాక్టర్లు వెంటనే స్పందించారు. anamika నొప్పులు పడుతూ ఒక గంటలోనే ఒక పాపను ప్రసవించింది. శారదా ప్రసాదులు ఇద్దరూ ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. మరుసటి రోజున రమేష్ జైలు నుంచి ఫోన్ చేశాడు. నీకు ఆడపిల్ల పుట్టింది బాబు. చాలా సంతోషంగా ఉంది నాన్న. నేను లేననే బాధ తప్ప. మనం దేవుడి చేసిన బొమ్మలం బాబు. ఆయన ఆడించినట్టు మనం ఆడాలి తప్ప మనకు నచ్చినట్టుగా ఆడడం అనేది ఉండదుగా. అవును నాన్న, రాత్రి నుంచి ఫుల్గా వర్షం ఉంది కదా, మరి అనామికను హాస్పిటల్కి ఎలా తీసుకెళ్లారు? వర్షంలో నేను మీ అమ్మ పూర్తిగా తడిసిపోయి కోడల్ని కాపాడుకున్నాం, మనవరాల్ని దక్కించుకున్నాంరా. సరే నాన్న, నేను మాట్లాడే సమయం అయిపోయింది, మీరు జాగ్రత్తగా ఉండండి. పాప అనామికని జాగ్రత్తగా చూసుకోండి. నువ్వంతగా చెప్పాలా బాబు? కోడలి గురించి మనవరాల గురించి నువ్వేమీ బాధపడబాకు, మేమున్నాం కదా. నాన్న, మళ్ళీ నేను రేపు చేస్తాను, అనామికాకివ్వు రేపు. సరే బాబు. ప్రసాద్కి దుఃఖం తన్నుకొస్తుంది. కాని ఏడవకూడదు అని ధైర్యం తెచ్చుకున్నాడు. ఫోన్ పెట్టేశాడు. బెడ్ మీద anamika పక్కన పడుకుని ఆడుకుంటున్న మనవరాల్ని చూసి మురిసిపోయాడు. అమ్మా కోళ్ళ, ఇప్పుడే కొడుకు ఫోన్ చేశాడమ్మా. పాప పుట్టిన విషయం చెప్పాను, చాలా సంతోషపడ్డాడు.
నిజమా మావయ్య? మీ మావ ఎంత సంతోషంగా చెప్తా ఉంటే నిజమా మావయ్య అని అడుగుతావేంటి? మీ మావయ్య చెబుతున్నాడంటే బాబు ఫోన్ చేసే ఉంటాడు.
నీతో కూడా రేపు మాట్లాడతానని చెప్పాడు కోళ్ళ. ఈ ఫోన్ నీ దగ్గరే పెట్టుకో, ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు.
సరే మావయ్య, మనం ఇంటికి ఎప్పుడు వెళ్తున్నాం? మీ మావయ్య వెళ్ళి డాక్టర్ వాళ్ళతో మాట్లాడతాడమ్మా. డాక్టర్ గారు ఎప్పుడు తీసుకెళ్ళమని చెప్తే అప్పుడు వెళ్ళిపోదాం.
ప్రసాదు ఆ గది నుంచి వెళ్ళిపోయాడు. శారద, anamika నవ్వుతున్న మనవరాలితో సరదాగా మాట్లాడుతూ ఉంటారు. అలా రోజు గడిచింది. మరుసటి రోజున అనామికని మనవరాల్ని తీసుకుని శారద వాళ్ళు ఇంటికొచ్చారు. రమేష్ ఫోన్ చేశాడు. anamika బాధగా కన్నీళ్లు పెట్టుకుని ఏడుస్తున్న పాప దగ్గర ఫోన్ పెట్టింది. పాప ఏడుపు విని రమేష్ బాధగా కన్నీళ్లు పెట్టుకుంటాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. శారదా ప్రసాదులు కష్టపడుతూ కోడలిని మనవరాలిని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ప్రేమ అనేది రక్త సంబంధంతో కాదు, మనసు బంధంతో ఏర్పడుతుంది. వర్షం అవరోధంగా మారినా ఓ కొత్త బంధాన్ని నిలిపింది.
ఖానాపూర్ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మీద కోడలి కుటుంబం భయం భయంగా నిలబడి ఉంది.
నానమ్మ, మనం ఇక్కడ ఎంతసేపు ఉండాలి? నాకు కాళ్ళు లాగుతున్నాయి. నా బాధ ఎవరికి చెప్పుకోనే మానవరాలా. అత్తయ్య, మనకు కొంచెం దూరంలో బెంచి ఉంది, వెళ్ళి అక్కడ కూర్చోండి. వామ్మో, నేనెక్కడికి వెళ్ళను కోళ్ళ, ఇక్కడే నిలబడి ఉంటాను. ఆ రైల్వే అధికారి కోపంగొచ్చి అర్థం కాని భాషలో తిడతాడు. వాడమ్మ కడుపు మాడ.
ఏం కాదులే శారదా, వెళ్ళలా కూర్చో. ఆ అధికారి వచ్చినప్పుడు కాళ్ళని చూపించు, నొప్పులున్నాయని చెప్దాంలే, అప్పుడు అర్థం చేసుకుంటారులే.
నాకు నమ్మకం లేదండి. వెళ్ళండి అత్తయ్య, పిల్లలతో కలిసి కూర్చోండి. ఆ సారు వచ్చినప్పుడు ఏదో ఒకటి చెప్దాం.
అవునమ్మా, పిల్లలతో వెళ్ళి అక్కడ కూర్చో, ఏదైతే అదవుతుంది, తర్వాత చూసుకుందాంలే.
ఎవరితోటి మన గొడవలొద్దు బాబు, ఇది మన ప్రాంతం కాదు. ఇక్కడ ఎవరికే మన భాష వచ్చేలా లేదు. అసలు మన భాష అర్థం అవ్వట్లేదు కూడా. ఆ అధికారితో గొడవ పడడం ఎందుకు చెప్పు. ఆయన వచ్చే వరకు ఇట్టాగే నిలబడదాంలే. నానమ్మ, నేను వెళ్ళి కూర్చుంటాను, నిలబడ్డం నా వల్ల కాదు. నేను కూడా వస్తానన్నయ్య, నాకు కూడా కాళ్ళు లాగుతున్నాయి. పిల్లలు ఎక్కడికి వెళ్ళబాకండి, అధికారి వచ్చాడంటే.
అప్పుడే టీసీ అధికారి వాళ్ళ దగ్గరికి వచ్చాడు. అందరూ లైన్లో నిలబడి ఉన్నారు. వాళ్ళని కోపంగా చూస్తాడు. శారద వాళ్ళు భయం భయంగా అధికారిని చూస్తూ ఉంటారు. టీసీ శారద దగ్గరికి వచ్చాడు. శారద అతన్ని చూసి
ఈడమ్మ కడుపు మాడ, నా మనవడితో కలిసి ముగ్గురు మొనగాళ్ళు పక్కన కనిపిస్తుంటే ఈడు మాత్రం నా దగ్గరకొచ్చే నిలబడ్డాడు. నన్ను మాత్రమే చూస్తున్నాడు. ఈడి కళ్ళల్లో జీడి పొయ్య, ఈడి కళ్ళతో గోలీలాట ఆడుకోను. ఈడి కళ్ళకే ఏదైనా పేరు లేని దిక్కుమాల రోగం రాను. పోరా, నా ముందు నుంచి వెళ్ళిపో, నీ కళ్ళని కాకులు పొడవా.
అని తిట్టుకుంటూ టీసీని అదోలా చూస్తూ ఉంటుంది. టీసీ అధికారి కోపంగా చూస్తూ, మీరంతా ఎందుకు టికెట్లు తీసుకోలేదు? హిందీలో టీసీ అధికారి అడగ్గానే అందరూ ముఖాలు చూసుకుంటూ ఉంటారు. వెర్రి ముఖాలేసుకుని ఎందుకలా చూస్తున్నారు? మీరంతా ఎందుకు టికెట్స్ తీసుకోలేదు? టికెట్స్ లేకుండా జర్నీ చేస్తే ఫైన్ కట్టాలి.
ఓ కోళ్ళ, ఈడి నీ దగ్గర పిలుచుకోవే, నా కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. ఈడెలాగే నా ముందు నిలబడి నన్ను గనకెట్టకి సోత్తా ఉంటే ముంగిసం చూస్తున్నట్టుగా ఉంది. ఈడిని నీ దగ్గర పిలుచుకోవే. సార్.
టీసీ అధికారి anamika దగ్గరికి వచ్చాడు. anamika ని అదోలా చూస్తూ ఉంటాడు.
అత్తయ్య, మావయ్య, ఏవండి పిల్లలు, నేను మూడు లెక్క పెడతాను. నీ అమ్మ కడుపు మాడ, పులి మేక ఆడేది ఇప్పుడేనా కోళ్ళ?
పులి మేక అంటే ఏంటి? శారదా, కాసేపు నువ్వేం మాట్లాడబాకు. కోడలు తన తెలివితో మనల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లాలని చూస్తుంది. నువ్వు కంగారు పడుతూ కోడలు చేస్తున్న పని ఆడుకోవద్దు. నువ్వు చెప్పమ్మా కోళ్ళ.
అత్తయ్య, నేను చెప్పేది పులి మేక ఆడవని కాదు. నేను మూడు లెక్క పెట్టగానే అందరం కలిసి దండం పెడదాం, వదిలిపెట్టేమని బ్రతిమాలుకుందాం అత్తయ్య.
అవును కోళ్ళ, మనం చెప్పేది అతనికి అర్థం కాదుగా. అతను అడుగుతున్నది మనకు అర్థం కావటం లేదు. అందుకని మనం దండం పెడితే అర్థం చేసుకుంటాడేమో అనిపిస్తుంది.
సర్లే కోళ్ళ, నువ్వు మూడు లెక్క పెట్టు.
anamika మూడు లెక్క పెడుతుంది. అందరూ కలిసి మన్నించమన్నట్టుగా దీనమైన ముఖాలతో దండం పెట్టారు. టీసీ అధికారికి వాళ్ళని అలా చూడగానే జాలి కలిగింది. ఇక వాళ్ళని వదిలిపెట్టేశాడు. శారద కుటుంబం మొత్తం ఊపిరి పీల్చుకుని ఆ స్టేషన్ నుంచి బయలుదేరి అలా నడుచుకుంటూ దట్టమైన అడవి ప్రాంతంలోకి వచ్చారు. ఒక చెట్టు కింద అందరూ కూర్చున్నారు.
తాతయ్య, దాహం వేస్తుంది. ఈ అడవిలో ఎక్కడైనా నీళ్లున్నాయేమో చూడండి. అలాగే తినడానికి కూడా ఏమైనా ఉంటాయేమో చూడు తాతయ్య.
సరే పిల్లలు, నేను నా కొడుకెళ్ళి చూసొస్తాం. అంతవరకు ఇక్కడే ఉండండి.
సరే తాతయ్య.
anamika, పిల్లల్ని చూస్తూ ఉండండి. చెట్టు నీడ చల్లగా ఉంది కదా అని అత్తాకోడలు పడుకునేరు.
ఆకలవుతుంటే నిద్ర ఎట్టా పట్టుద్దిరా? ముందు మీరెళ్ళి తాగడానికి ఏమైనా నీళ్లు, తినడానికి పళ్ళున్నాయా చూడండి, వెళ్ళండి. మావయ్య, ఈ అడవిని చూస్తుంటే చాలా పెద్దదనిపిస్తుంది. చీకటి పడితే మనం ఈ అడవిలో ఉండడం చాలా ప్రమాదకరం. చీకటి పడేలోపు మనం ఈ అడవిని దాటేయాలి. లేదంటే మనం చిక్కుల్లో పడే అవకాశం ఎక్కువగా ఉండొచ్చు.
సరే anamika, నేను నాన్న అడవిలో చకచకా తిరుగుతూ నీళ్లుగాని పళ్ళుగాని ఎక్కడైనా ఉన్నాయేమో చూస్తాం. మీరు జాగ్రత్తగా ఉండండి. రమేషు ప్రసాదులు అడవిలో తిరుగుతూ నీళ్ల కోసం పళ్ల కోసం చూస్తూ ఉంటారు. శారదా, anamika పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ కబుర్లు చెప్తూ ఉంటారు. తండ్రి కొడుకులకి అడవిలో పారుతున్న సెలయేరు కనిపించింది. ఆ తర్వాత పళ్ల కోసం చూశారు. పళ్ళు కూడా దొరికాయి. తండ్రి కొడుకులు ఆ పళ్ళను తీసుకుని శారద వాళ్ళ దగ్గరికి వచ్చారు. వాళ్ళకి పళ్ళిస్తారు. అందరూ పళ్ళు తింటూ ఉంటారు. ఈ పళ్ళు తినండి, తాగడానికి ఈ పక్కనే సెలయేరు కూడా ఉంది. అక్కడికెళ్ళి నీళ్లు తాగి మళ్ళీ మనం ఇక్కడికి వచ్చేద్దాం. చీకటి పడితే చాలా ప్రమాదం. ఇక పళ్ళు తిని సెలయేటి దగ్గర నీళ్లు తాగి అందరూ అడవిలో నడుచుకుంటూ అలా ముందుకు వెళ్తూ ఉంటారు. కొంత సమయం తర్వాత
నానమ్మ, ఈ అడవిని చూస్తుంటే చాలా భయంగా ఉంది. మనం తొందరగా అడవిలో నుంచి బయటపడాలి. అందుకే కదా మనవరాలా చకచక అడవిలో నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాంగా.
అందరూ మాట్లాడుకుంటూ అడవిలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఎంత నడిచినా అడవి మాత్రం వాళ్ళు దాటలేకపోతున్నారు.
ఇదేంటే కోళ్ళ, ఎంత నడిచినా మనం ఈ అడవిని దాటి ముందుకెళ్ళడం లేదేంటి? నడిచి నడిచి కాళ్ళు లాగుతున్నాయే. ఇక నడవడం అయితే నా వల్ల కాదు. పెద్దదానివి నువ్వే అలా అంటే మరి పిల్లల పరిస్థితి ఎలాగత్తయ్యా? అమ్మా, నానమ్మ బయటికి చెప్పింది, నేను చెప్పట్లేదు అంతే. అవునమ్మా, మా కాళ్ళు కూడా లాగుతున్నాయమ్మా.
కాలు లాగినా, బాగా నొప్పులు పుట్టినా, చివరికి కాళ్లకు పుళ్ళొచ్చినా సరే మనం అడవి నుంచి వెళ్ళిపోవాలి. నడవండి, మరింత వేగంగా నడవండి. అవును పిల్లలు, శారదా నువ్వు కూడా నడక ఆపొద్దు.
నడక ఆపితే ఈ అడవిలో నా అంతమైపోతావని నాకు అర్థం అవుతుంది. అందుకే నేను ఎక్కడ నడక నాపను గాని ముందుకు నడుస్తానే ఉంటాను.
అందరూ మాట్లాడుకుంటూ చీకటి పడుతూ ఉండగా అతి కష్టం మీద అడవి దాటుకుని ఎడారి ప్రాంతానికి చేరుకున్నారు. చుట్టూ చూశారు. అంతా ఎడారి, రాళ్ళు రప్పలు తప్ప ఏమీ లేవు. చీకటి పడుతూ ఉంటుంది. అందరికీ భయంగా ఉంటుంది.
నానమ్మ, నాకు చాలా భయంగా ఉంది, నన్ను ఎత్తుకో.
శారద భవ్యని ఎత్తుకుంది.
కోళ్ళ, ఇప్పుడు మనం ఎక్కడుందాము? పూర్తిగా చీకటి పడకముందే మనం ఉండడానికి ఏదో ఒక ప్లేస్ ఎతకవే. చూస్తున్నాను అత్తయ్య. ఏవండి, మీరును కొడుకు కూడా ఎతకండి, మనం ఉండడానికి ఏదైనా చోటు ఎతకండి, చీకటి పడిపోతుంది.
రమేష్ ఒకవైపు వెళ్ళి చూస్తాడు. రాళ్ళు రప్పలు తప్ప ఉండటానికి సరైన చోటు కనిపించటం లేదు. రమేష్ నిరాశపడ్డాడు. ప్రసాద్ మరొక వైపుకు వెళ్ళి చూశాడు. అతనికి కూడా ఎలాంటి చోటు కనిపించలేదు. ఇద్దరు అత్తాకోడల దగ్గరికి వచ్చారు. లాభం లేదనామిక, ఎడారి ప్రాంతంలో మనం ఉండటానికి చోటే లేదు. ఇలా బిక్కుబిక్కుమంటూ ఉండాల్సిందే. ఈ పరిస్థితి చూస్తుంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది శారదా. శారదా పిల్లలు ఏడుస్తూ ఉంటారు. anamika మాత్రం ధైర్యం చేసి ఆ చీకట్లో ఆ ఎడారిలో వెతుకుతూ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఒకచోట ఎండిన గడ్డి, కొన్ని కట్టెలు కనిపించాయి. క్షణం కూడా ఆలస్యం చేయకుండా anamika రాళ్లతో నిప్పుని తయారు చేసి గడ్డిని ముట్టించింది. మంట పెద్దగా మండుతూ ఉంటుంది. అందరూ ఆ మంట దగ్గరికి వచ్చారు. anamika ఆ మంట మీద కట్టెలు పెట్టింది. కట్టెలు అంటుకున్నాయి. మండుతూ ఉంటుంది.
మంటున్నంత వరకు మనకే భయం ఉండదు. అందరూ మంట చుట్టూ కూర్చోండి, నేను వెళ్ళి మిగతా కట్టెలు తీసుకొస్తాను
అని చెప్పిన అనామికకి కొంచెం దూరంలోనే ఆ మంట వెలుగులో ఒక సొరంగం కనిపించింది.
అక్కడ చూడండి, ఒక సొరంగం కనిపిస్తుంది. మనం అక్కడ ఉందాం. అందులో ఏదైనా క్రూరమైన జంతువు ఉంటే? అత్తయ్య, అలాంటిదేదైనా ఉంటే మనం ఇక్కడికి రాగానే మన మాటలు వినగానే అవి దాడి చేసేవి. అలా చేయలేదంటే అందులో ఏ క్రూర జంతువులు లేవనే కదా అర్థం.
అవును కోల్లా, నేను కూడా నీతో పాటు వస్తాను, పదమ్మా. ఇద్దరూ కలిసి మండుతున్న కట్టెలు పట్టుకుని లోపల సొరంగంలోకి వచ్చారు. అందులో ఎలాంటి క్రూరమైన జంతువు వాళ్ళకి కనిపించలేదు. ఒకవైపు ఆ సొరంగం మూసుకొని ఉంటుంది. ఇక ఆ రోజు రాత్రి అందరూ ఆ సొరంగంలోనే ఉంటారు. anamika, అమ్మా నాన్న పిల్లలు పడుకున్నారు కదా, నేను మెలకుగా ఉంటాను, నువ్వు కాసేపు పడుకో.
నాకు నిద్ర రావట్లేదండి.
అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. పూర్తిగా తెల్లారింది. అందరూ ఆకలితో అల్లాడుతూ ఉండగా ఉన్నట్టుండి గాలి దుమారం లేచింది. అంతే, ఎడారి ప్రాంతంలో గాలి సుడులు తిరుగుతూ ఉంటాయి. అది సొరంగం మీద నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు ఒక్కసారిగా సొరంగం మొత్తం కూలిపోతుంది. అక్కడ ఒక చిన్న రంధ్రం మాత్రమే ఉంటుంది. ఆ రంధ్రం నుంచి వెలుగు లోపల పడుతూ ఉంటుంది. సొరంగం లోపల ఉన్న శారదా పిల్లలు భయపడుతూ ఉంటారు.
అత్తయ్య, పిల్లలు భయపడొద్దు, నేను ఆయన కలిసి కూలిన రాళ్ళని తీసేస్తాము.
అని anamika రమేషు సొరంగం లోపలి నుంచి బలంగా బయటికి నెట్టేస్తూ ఉంటారు. అలా కొంచెం కొంచెం సొరంగం ముందు కూలిన రాళ్లని మట్టిని నెడుతూ ఉంటారు. కాసేపటికి పూర్తిగా సొరంగ ద్వారం తెరుచుకుంటుంది. అందరూ ప్రాణాలతో ఆ సొరంగం నుంచి బయటపడతారు. అందరూ కలిసి ఓపిక తెచ్చుకుని ఆ ఎడారి ప్రాంతం నుంచి నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఒక ఊరు కనిపించింది. anamika కుటుంబం ఆ ఊరికి చేరుకుంటుంది.